Hello, welcome to my channel. ఈరోజు శ్రీ వైఎస్ vivekanandhareddy గారి హత్యకు సంబంధించి లేటెస్ట్గా జరిగిన కొన్ని విషయాల గురించి చర్చించుకుందాం. ఈరోజు సుప్రీంకోర్టులో ఈరోజు కోర్టుల్లో శ్రీమతి సునీత గారు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ జరగాలి, మరలా సిబిఐ వారు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలని చెప్పి మొదలు పెట్టమని వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఇంతకుముందు సిబిఐ వారు మా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరిగిపోయింది అని చెప్పి వాళ్ళు కోర్టులో ఒక అఫిడవిట్ వేయడం జరిగింది. కానీ సునీత గారు వాళ్ళు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అనేది జరపలేదు కాబట్టి ఇంకా దాంట్లో కొన్ని పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంగా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ జరపమని సిబిఐని ఆర్డర్ ఇవ్వాలని చెప్పి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ విషయంగా సిబిఐ వారు కోర్టు వాళ్ళు కానీ మరలా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తే, ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయమని చెప్తే చేయడానికి మాకు ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పి వాళ్ళు కోర్టులోనే వాళ్ళు కూడా ఒక అఫిడవిట్ వేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మర్డర్ కేసులో ఏటూగా ఉన్న సునీల్ కుమార్ యాదవ్ అన్న తన వ్యక్తి శ్రీమతి సునీత గారికి అనుకూలంగా దీంట్లో సిబిఐ enquiry అనేది పూర్తి చేయాలి, దీంట్లో కొంతమంది పెద్ద తలకాయలు ఉన్నారు, వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి enquiry చేయాలి, పూర్తిగా ఇది సిబిఐ ఈ విషయంగా ఇంతకు ముందు చేయలేదు కాబట్టి ఇప్పుడు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి శ్రీమతి సునీత గారికి అనుకూలంగా ఆయన కూడా కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. కాకపోతే మిగతా అక్యూజ్డ్ పర్సన్స్ అందరూ కూడా ఈ ఇన్వెస్టిగేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి మరలా మరలా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి మిగతా అక్యూజ్డ్ పర్సన్స్ ఈ కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఇది ఇలా జరుగుతుంటే ఈ మధ్యకాలంలోనే మనకి పాత విషయాల గురించి ఆలోచిస్తే ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్న టైంలోనే పోలీసులు కొంతమంది సిబిఐ ఆఫీసర్ అయిన రామ్ సింగ్ మీద, శ్రీమతి వైఎస్ సునీత ఆయన భర్త గారి మీద కూడా తిరిగి రివర్స్లో కేసులు పెట్టడం జరిగింది. ఈ కేసులు పెట్టడంలో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు అవసరానికి మించి దాంట్లో కలగజేసుకొని ఏమాత్రం సరైన ఆధారాలు లేకుండా ఒక ఫేక్ ఫాల్స్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరిగింది. ఇదే విషయంలో సునీత గారు సుప్రీంకోర్టుకు వెళ్తే ఆ కేసును క్వాష్ చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ కేసుల్లో ఈ ఫాల్స్ కేసులు పెట్టడంలో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, ఒకరు ఏఎస్పి రాజే రాజేశ్వర రెడ్డి గారు, ఇంకో అతను ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరి మీద కేసులు బుక్ చేసి వాళ్ళు చేసిన తప్పుకి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి సంబంధిత పోలీస్ అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివలన ఈ రాజేశ్వర రెడ్డి, రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరి మీద కేసులు ఫైల్ చేయ ఫైల్ చేయబడ్డాయి. కాబట్టి ముందు ముందు ఏం జరుగుతుందో ఈ కేసులో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.